సుంకుల పరమేశ్వరి, వేల వేల నిన్ను కొలిచితిమమ్మా. రండి రండి జనులారా సుంకుల పరమేశ్వరి, రండి రండి జనులాల
సుంకుల పరమేశ్వరి.
అందమైన గుడిలోన కొలువు తీరరా,
అందమైన గుడిలోన కొలువు తీరరా.
రండి రండి జనులాల సుంకుల పరమేశ్వరి,
రండి రండి జనులారా సుంకుల పరమేశ్వరి.
అలనాడు ఆ తల్లి పూర్వపు నందున,
అలనాడు ఆ తల్లి పూర్వము నందున,
ధరణిలోన నలపరెడ్డి పల్లెపురమున,
ధరణిలోన నలపరెడ్డి పల్లెపురమున,
సుంకులమ్మ పేటలో రాతి బొమ్మలలోన,
సుంకులమ్మ పేటలో రాతి బొమ్మలలోన,
కొలువు తీరి నిలచినాది సుంకుల పరమేశ్వరి,
కొలువు తీరి నిలచినాది సుంకుల పరమేశ్వరి.
రండి రండి జనులారా సుంకుల పరమేశ్వరి,
రండి రండి జనులారా సుంకుల పరమేశ్వరి.
ఈ తల్లి మహిమ పారప్యమో,
ఏ తల్లి మహిమ పారప్యమో,
ఈనాడు చక్కగా కోవెలలోనా,
ఈనాడు చక్కగా కోవెలలోన,
కొలువు తీరి ఉన్నదే సుంకుల పరమేశ్వరి,
కొలువు తేరి ఉన్నదే సుంకుల పరమేశ్వరి.
కోరిన వరములే ఇచ్చుచున్నది,
కోరిన వరములే ఇచ్చుచున్నది.
రండి రండి జనులారా సుంకుల పరమేశ్వరి,
రండి రండి జనులారా సుంకుల పరమేశ్వరి,
సుంకుల పరమేశ్వరి,
సుంకుల పరమేశ్వరి.
జయ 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 సుంకులమ్మ కదలి రావే మాయమ్మ.
జయ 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 సుంకులమ్మ కదలి రావే మాయమ్మ.
రావమ్మ ఇటు రావమ్మ,
రావమ్మ ఇటు రావమ్మ,
సల్లగా మెల్లగా రావమ్మ,
సల్లగా మెల్లగా రావమ్మ.
రావమ్మ ఇటు రావమ్మ,
రావమ్మ ఇటు రావమ్మ.
అంతట నీవే నిలచితివమ్మ,
అంతట నీవే నిలచితివమ్మ.
ఆది పరాశక్తి నీవేనమ్మా,
ఆది పరాశక్తి నీవేనమ్మా.
రావమ్మ ఇటు రావమ్మ,
రావమ్మ ఇటు రావమ్మ.
జయ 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 సుంకులమ్మ కదలి రావే మాయమ్మ.
జయ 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 సుంకులమ్మ కదలి రావే మాయమ్మ.
ఆదివారమునందున తల్లి,
ఆదివారమునందున తల్లి,
ఏటల బోనాలు నీకమ్మా,
వేటలు బోనాలు నీకమ్మా.
పూర్ణ కుంగములోన తల్లి,
పూర్ణ కుంభములోన తల్లి,
కుంభ వేలము నీకమ్మా,
కుంభ మేళము నీకమ్మా.
రావమ్మ ఇటు రావమ్మ,
రావమ్మ ఇటు రావమ్మ,
చల్లగా మెల్లగా రావమ్మ,
చల్లగా మెల్లగా రావమ్మ.
జయ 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 సుంకులమ్మ కదలి రావా మాయమ్మ.
జయ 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 సుంకులమ్మ కదలి రావా మాయమ్మ.
కదలి రావా మాయమ్మ,
కదలి రావా
మాయమ్మ. జై శ్రీ శ్రీ సుంకుల పరమేశ్వరి దేవికి జై శ్రీ సుంకులమ్మ తల్లికి
జై. జై.